హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటో తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఈ రెసిపీ ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోండి. అదే నార్మల్ ఎండుమిరపకాయలు అయితే నాలుగైదు వేసుకోండి. ఇవి కాశ్మీరీ రెడ్ చిల్లీ కదా, నేను మూడు వేసుకున్నాను. అందులోనే పావు చెంచా జీలకర్ర, మెంతు గింజలు ఒక పదిహేను మెంతు గింజలు, అలానే రెండు చెంచాల ధనియాలు, కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి. దాని తర్వాత ఒక్కటే ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక ములక్కాడ తీసుకున్నానండి. అలానే సాంబార్ ఉల్లిపాయలు కొన్ని తీసుకున్నాను. ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగా సాంబార్ ఉల్లిపాయలు కట్ చేసుకోవద్దు, అలానే వేసుకుంటే బాగుంటాయి. అలానే గుడ్లు కూడా బాయిల్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకొని పెట్టుకోవాలి. చింతపండు కూడా నానపెట్టేసుకున్నాను. అలానే నెత్తళ్ళు కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని గుడ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఫ్రై చేసుకున్న గుడ్లని పక్కన పెట్టుకొని ఈ నెత్తళ్ళు వేసుకొని బాగా నీచు వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు అయితే ఒలిచి పెట్టుకున్నాం కదా, సాంబార్ ఉల్లిపాయలు వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ నూనెలో మంచిగా వేయించుకుంటే బాగుంటుంది. ఎక్కువ వేయించకూడదు, రెండు నిమిషాలు సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకుని అలానే వెంటనే మనం ఈ ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి ములక్కాడ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ కంటే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఈ ముక్కలకంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని దానిపైనుంచి మనం ఉడకపెట్టుకుని ఫ్రై చేసుకున్న గుడ్లు వేసుకొని ఇలా కలిపేసుకుని మంచిగా ఈ ములక్కాడ ముక్కలన్నీ కూడా కిందకి వెళ్ళే విధంగా మనం పెట్టేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మాత్రం కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ములక్కాడ అనేది మెత్తపడాలి కాబట్టి. ములక్కాడ అయితే మెత్తబడిపోయిందండి. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనం చింతపండు నానపెట్టుకున్నాం కదా, పులుసు పోసుకోవాలి. ఇప్పుడు పులుసు అయితే మనం పోసేసుకుని వాటర్ కూడా కావాలంటే కొంచెం వేసుకోండి. నేను చిక్కగానే దగ్గరికి చేస్తాను కాబట్టి వాటర్ వేసుకోవట్లేదు, సరిపోతుంది నాకు. మీకు కావాలంటే ఇప్పుడే వాటర్ వేసుకొని సాల్ట్ అదంతా చెక్ చేసుకోండి. ఇప్పుడు పులుసు పోసిన తర్వాత కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసేసి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ మనం వదిలేస్తే మంచిగా కుక్ అయిపోతుందండి. ఇది మొత్తం కూడా చూసారు కదా, మంచిగా ఆయిల్ పైకి తేలి మంచిగా పులుసు అనేది మంచిగా తిక్కుగా మంచి గ్రేవీ గ్రేవీ లాగా తయారైంది కదా. ఈ విధంగా అయినప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మంచిగా వేడి వేడి అన్నంలో కొంచెం కూర ఒక గుడ్డు వేసుకొని తింటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా, చాలా చాలా బాగుంటుందండి. మనకి నచ్చిన కూర వండుకొని తిన్నప్పుడైతే కడుపు నిండా తింటాం కదా. అలాగే మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వండుకోండి.